హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ హ్యాపీగా ఉన్నాను. మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే అక్షయ పాప అన్నప్రాసన అయిపోయింది కదా, దాని నెక్స్ట్ డే రోజు అయితే కేక్ కట్ చేసుకున్నాం. 6 మంత్ పడ్డాయి కదా అని. సో వీళ్ళు ముగ్గురు అయితే మా ఆడపడుచులు. సో ఇక్కడ రాహుల్ వచ్చేసి నాకు వీడియో తీయొద్దు మమ్మీ అని చేతి ఇట్లా అడ్డం పెట్టు. సో ఇక్కడ వచ్చేసి మా రాహుల్కి అయితే తన చెల్లెని ఎత్తుకోవడం చాలా ఇష్టం. బట్ వాడు కూడా చిన్నోడే కదా, తనతో బ్యాలెన్స్ ఆగదు పాపం. సో జస్ట్ మిస్. పాప ఏం చేస్తాడు, వాడు కూడా చిన్న పిల్లోడు కదా. ఇక్కడైతే కేక్ ఓపెన్ చేసేస్తున్నాడు మా రాహుల్. ఇక్కడ వచ్చేసి ఫోటోషూట్లు, వీడియోస్ అవే జరుగుతున్నాయి. సో
నీ హాఫ్ బర్త్డేనా?
<laughs>
చాలు చాలు. అరే ఆగు. తీ. రాహుల్ బర్త్డే.
అయ్యో, నీకు పెడతా.
పాపకి పెట్టారా? ఇగో ఇగో పట్టుకో.
काय
లూనా ఎగరాలి. మొత్తానికి రాహుల్ ఫస్ట్ టైం తినిపించాడు.
ఫస్ట్ టైం తినిపించిండు.
ఇగో మమ్మీ బేటా, ఇగో మాకిద్దరికి. ఇగో నీ బర్త్డేనా? నీ బర్త్డే ఎట్లా అయింది? చలో తమ్ముడు రాహుల్ పాప
సో మొత్తానికి అయితే కేక్ కటింగ్ అయిపోయింది హ్యాపీగా. సో ఇప్పుడు తనకు కూడా నిద్ర వచ్చేస్తుంది పాపం, అలసిపోయింది. వీడియోస్, ఫొటోస్, కేక్ కటింగ్ అదని. సో తనకు కూడా పడుకోబెట్టాలి ఇప్పుడు. డే టైంలో అయితే బాగానే పడుకుంటుంది, నైట్ టైంలో అయితే 1 అవర్కి ఒకసారి లేస్తుంది ఫీడింగ్ కోసము. సో ఈరోజు చూడండి మార్నింగ్ 4 o'clockకే లేచింది అది. తన కోసం మేము రెడీగా ఉండాలి 4 o'clock లేచి. I hope మీకు వీడియో నచ్చింది అనుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care, bye, keep smiling.
Good morning.